పాతబస్తీ సంతోష్ నగర్ కాలనీలోని తిరుమల కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ మూడవ శాఖను శ్రీ త్రిదండి చినజీయర్ స్వామీజీ ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీ త్రిదండి చినజీయర్ స్వామీజీ మాట్లాడుతూ దేవుడు అనుగ్రహంతో తిరుమల బ్యాంక్ ఇంకా ఎన్నో బ్రాంచులుగా వృద్ధి చెందాలని కోరుకుంటున్నానని అన్నారు. బ్యాంకు చైర్మన్ నంగునూరి చంద్రశేఖర్ మాట్లాడుతూ తిరుమల బ్యాంక్ ని స్థాపించి 27 సంవత్సరాలు అవుతుంది. మొదటి బ్యాంక్ మలక్పేటలో ఉంది. అప్పుడు ఆర్బీఐ రంగరాజన్ ప్రారంభించారు. గతంలో బోడుప్పల్ మేడిపల్లిలో రెండవ బ్రాంచ్ని, సంతోష్ నగర్లో మూడవ శాఖను శ్రీ త్రిదండి చినజీయర్ స్వామీజీ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. గత 27 సంవత్సరాలుగా కస్టమర్స్ అభినందనలు పొందుతున్నాము. మేము కస్టమర్ల సహకారం పొందుతున్నామని, కస్టమర్ యొక్క అనేక ఆర్థిక అవసరాలను తీర్చే బ్యాంకింగ్ ఉత్పత్తులు, సేవలను సృష్టిస్తామన్నారు. అయితే మా బ్యాంక్ సేవింగ్స్ ఖాతాదారులకు, ఫిక్స్డ్ డిపాజిట్లకు ఆకర్షణీయమైన వడ్డీ రేటును అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలోని హైకోర్టు జడ్జి రామకృష్ణారెడ్డి, సినీ నటుడు సుమన్ తదితరులు పాల్గొన్నారు.
బ్యాంక్ తిరుమలని వారికి కూడా
చేశారు. ఈరోజు సంతోష్ నగర్లో మా మూడో బ్రాంచ్ తిరుమల భవన్ బిల్డింగ్ కూడా స్టార్టింగ్, కొత్త బిల్డింగ్ మన త్రిదండి చిన్నజీయర్ స్వామి గారి గోల్డెన్ హ్యాండ్స్తో, వారి బ్లెస్సింగ్స్తో వారు వచ్చి ఈరోజు ఈ బిల్డింగ్ బ్రాంచ్ ఓపెన్ చేశారు. మరి అలాగనే మా హైకోర్టు జస్టిస్ మన రామకృష్ణారెడ్డి గారు సతీ సమేతంగా వారి మిస్సెస్ వారు, మరి అలాగనే మా IFS Andhra Pradesh advisor of Andhra Pradesh government Mallikarjunarao గారు, రిటైర్డ్ ఐఎఫ్ఎస్ వారు, మరి సుమన్ గారు దారిలో ఉన్నారు, వస్తున్నారు. సుమన్ గారు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది, మా బ్రాండ్ అంబాసిడర్. ఈరోజు తిరుమల కోఆపరేటివ్ బ్యాంక్ మలక్పేట్ సంతోష్ నగర్ మూడో బ్రాంచ్ స్టార్ట్ చేసిన ఉద్దేశం ఏంటంటే, మేము సంతోష్ నగర్లో గత 40 ఏళ్ల నుంచి వెంకటేశ్వర స్వామి దేవస్థానంగా ఫౌండర్ ట్రస్టీగా ఉన్నాను. అక్కడ ఉంటూ చైర్మన్గా కూడా ఉన్నాను. మరి దాని టెంపుల్ ఎదురుగానే స్థలం బిల్డింగు మాకు అవైలబుల్ అయితే దాన్ని కొని డిమాలిష్ చేసి మళ్ళా దాన్ని అనుకూలంగా మార్చి ఈరోజు బ్యాంకుని ప్రారంభించారు మూడో శాఖగా. మరి ఈ బిల్డింగ్ తిరుమల భవనం అని నామకరణం కూడా జరిగింది.